Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఇక్కడైతే నేను మార్నింగ్ లేసేసి ఇంకా హెడ్ బాత్ చేసేసాను. ఇక్కడ చూడండి, విండోల నుంచి చూస్తే పార్క్ కనిపిస్తుంది, చిల్డ్రన్స్ పార్క్. ఇక్కడ నేను పిల్లల్ని లేపాను, ఇంకా వాళ్ళకి బ్రష్ చేయించి స్నానం చేయించాను. ఇక్కడ నేను కిచెన్ క్లీన్ చేసుకోవడానికి నేను కొన్ని వాటర్లో సోడా, సాల్ట్, లెమన్, ఇంకా కొంచెం లిక్విడ్ యాడ్ చేసి ఇలా క్లీన్ చేసుకుంటాను. చాలా నీట్గా క్లీన్గా పోతుంది, బాగుంటుంది అసలు. చూడండి, డిఫరెంట్ మీరే చూస్తున్నారు కదా ఎంత క్లీన్ అవుతుందో. మీరు కూడా ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళు ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చాలా మొండి మరకలు అన్నీ పోతాయి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇక్కడ నేను మిక్సీ కూడా దీంతోనే క్లీన్ చేశాను, గ్యాస్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. మనకి కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కదా లేడీస్, అందుకే కిచెన్ ఎంత నీట్గా ఉంటే మన మైండ్ అంతా ఫ్రెష్గా ఉంటుంది. నైట్ హడావిడిగా వదిలేసి వెళ్తే మళ్ళీ మార్నింగ్ వచ్చి చూసేసరికి అంతా మెస్సీగా ఉంటుంది కదా కిచెన్. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూపించడానికి నేను ఇక్కడ మార్నింగ్ క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. ఇలా క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను హాట్ వాటర్ తాగి ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. దోశ పిండి కలుపుకొని పెట్టుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇంకా దోశలు వేస్తున్నాను. ఈరోజు నేను ఇక్కడ చట్నీ రెసిపీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అన్ని టిఫిన్స్కి బాగా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే నేను కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు అన్నీ వేసుకొని కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఇక్కడ ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోస్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మగ్గించుకున్నాను టమాటోస్. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది టమాటో చట్నీ. ఇంకా ఏ టిఫిన్స్కి అయినా మనకి సెట్ అవుతుంది. ఇక్కడ లాస్ట్లో నేను దోశ వేస్తున్నాను. దోశకైతే చాలా బాగుంటుంది చట్నీ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళకు కాకుండా నేను ఈ రెసిపీ తెలియని వాళ్ళకు చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను చల్లారిన తర్వాత నేను మిక్సీ పడుతున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆయిల్లోనే అంత పోపు వేసుకున్నాం కాబట్టి ఇంకా పోపు కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎగ్ దోశ కూడా వేస్తున్నాను. ఇక్కడ దోశ పైనే ఎగ్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని ఇలా సన్నగా తరుముకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా 2 సైడ్స్ కాల్చుకుంటున్నాను. దోశ చాలా బాగుంటుంది. ఎగ్ దోశ ఇన్స్టెంట్గా ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసాము, ఇంకా పిల్లలు మేము అందరము. ఇక్కడ సియా DANCE చేస్తుంది బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే.
చిటికలే.
స్టెప్స్ కూడా యాజ్ టీజ్ వేస్తుంది. రియా ఇయ్యదు, అక్కడే పక్క కూర్చొని ఉంటుంది. చున్నీ ఏమని అంటే నేను ఇలా చున్నీ కట్టి అలా రెడీ చేశాను. ఆ DANCE కూడా వేస్తున్నారు ఇక్కడ. చాలా ఎంజాయ్ చేసాం అసలు. ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ చూడండి, సియా వాళ్ళ అక్క చూపిస్తూ DANCE చేస్తుంది. చాలా ఫన్నీగా అనిపించింది అసలు DANCE.
ఆ ప్లేట్ ఇడ పడేయ్ మామ. ఇగో సర్రమని పాక్కుంటూ రావాలి. పడేసే. ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చాలా బాగా వేశారు, అందుకే నేను ఈ వీడియో తీశాను. ఇంకా ఇక్కడ DANCE వాళ్ళు వేస్తుంటే నేను లంచ్కి కర్రీ ప్రిపేర్ చేశాను. ఇక్కడ బ్రింజల్ కర్రీ వండాను. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేశాను. కర్రీ కూడా అయిపోయింది. ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇక్కడ నైట్ చేసిన బీట్రూట్ ఫ్రై ఉండేది, ఇంకా అది కూడా తినేసాము. ఇక్కడ నేను ఈవినింగ్కి వచ్చేసి మామిడికాయలు ఇంకా సీజన్ అయిపోతుంది కదా, మళ్ళీ దొరకవు కదా సమ్మర్ అయిపోతే. ఇక్కడ mamidi thandra చేస్తున్నాను. మనకి మామిడికాయలు తినబుద్ధి అయినప్పుడు ఈ mamidi thandra చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా తినేయచ్చు. ఇక్కడ నేను 3 మ్యాంగోస్ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ షుగరు, కొద్దిగా ఇలాచి పౌడర్ తీసుకున్నాను అంతే. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మిక్సీ పట్టుకున్న మ్యాంగో పేస్ట్ని మొత్తం యాడ్ చేశాను. ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసుకొని ఇలా మ్యాంగోని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇలా మ్యాంగోని కలుపుతూనే ఉండాలి అడుగు అంటకుండా. ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా గీ అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మ్యాంగో పేస్ట్ని ఇందులో వేసుకొని మొత్తం ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. అంతే. ఒక 2 డేస్ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకుంటే మనకి మామిడికాయ తాండ్ర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయ ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు దీన్ని ఒక 2 డేస్ ఆరబెట్టిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో మామిడి తాండ్రని చూపిస్తాను ఎలా వచ్చిందో. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇక్కడైతే నెక్స్ట్ ప్లేట్కి కూడా యాడ్ చేసి స్ప్రెడ్ చేసుకున్నాను మ్యాంగో. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye friends, take care.